ప్రశాంత్ నీల్ డైరెక్షన్లో మన హీరో ప్రభాస్ నటించినటువంటి సాలార్ మూవీ రిలీజ్ అయింది. మంచి రివ్యూలే వస్తున్నాయి అన్ని చోట్ల. మనం చూసిన వరకు ఈ సినిమా ఆయనకు ఒక హ్యాట్రిక్ ఫ్లాప్ తర్వాత వచ్చినటువంటి ఒక రిలీఫ్. ఒక బ్లాక్ బస్టర్ సినిమా అయితే కాకపోవచ్చు, కానీ ఈ సినిమా గురించి నా అంచనా చెప్తున్నాను. అంటే ఎంత కలెక్ట్ చేస్తుంది అనేది జనం చేతిలో ఉంది, కానీ ఎన్ని రోజులు ఆడుతుంది అనేది మాత్రం చెప్పొచ్చు. మనం భగవంత్ కేసరి గురించి చెప్పినప్పుడు జుట్లు పీక్కున్న వాళ్ళు, చొక్కాలు చించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఈ సినిమా చాలా ఏళ్ళు యాదింటుంది. యాదిందా ఎవరికైనా? ఎన్ని రోజులైంది? దసరాకు వచ్చింది, దీపావళి దాటింది, సంక్రాంతి వరకైనా నిలబడిందా? కనీసం మాట్లాడుకుంటున్నారా? ఇప్పుడు సాలార్కి వద్దాం. సాహో పోయింది, రాధేశ్యాము బాధేశ్యాము అయిపోయింది, ఆదిపురుష్ వద్దురా బాబు అనిపించారు. ఇక ఇప్పుడు ప్రశాంత్ నీల్ అంటే కేజిఎఫ్ స్టార్, మరి స్టార్ డైరెక్టర్, ఇది దీనికి డైరెక్టరు. దీని ఒక పాన్ ఇండియా మూవీ గారు చేశారు. అందుకని ఏంటి నేపథ్యం ఏంటి, ప్రతి నేటివిటీకి తగ్గట్టుకుంటుంది. రస్టిక్ మూవీస్కి అలవాటు చేయటం అనేది ఈ ప్రశాంత్ నీల్, ఆ లోకేష్ కనకరాజు, వెట్రిగాడు, ఇంకా రకరకాల డైరెక్టర్లు తయారయ్యారు ఈ మధ్య. అందులో భాగంగా ఇందులో అంటే బ్లాక్ అంటే డార్క్ షేడ్ అనమాట. మీకు టక్కర్ దొంగ సినిమాలో చూసి ఉండొచ్చు, ఒక విధమైన కలర్ మింట్ ఉంటుంది ఫోటోగ్రఫీ అంతా కూడా. ఇందులో కూడా అలానే ఆ కేజిఎఫ్ లాగానే. విషయము నేను చెబుతాను, మీరు పోల్చుకోండి నిజమా కాదా అనేది. బంగారుబుల్లోడు అనే ఒక సినిమా గుర్తుందా చాలామందికి? దానికి ముందు బాలగోపాలుడు, బాలగోపాలుడు ఓకే, అదే out and out mass movie. ఈ బంగారుబుల్లోడు అనే సినిమాలో రవీనా టాండన్ వచ్చేసి బాలకృష్ణ ఇంటి దగ్గర, బాలకృష్ణ దగ్గర ఆశ్రయం తీసుకుంటుంది. బాలకృష్ణ కూడా ఈ అమ్మాయి ఎవరు, తనని మరదలేనా అనుకుంటుంది అనుకుంటాడు. నాకు సరిగ్గా గుర్తులేదు కానీ స్టోరీ. అందులో రవీనా టాండన్ కూడా ఏంటంటే తనది కాని పేరు చెప్పుకొని ఉంటుంది, విలన్ను ఆమెని వెంటాడతాడు. చివరిలో బాలకృష్ణ విపరీతమైన ఫైట్లు చేసేసి కాపాడుతాడు. ఇక్కడ ఎందుకు ఇక్కడికి వచ్చి ఉన్నారంటే ఆశ్రయం ఇవ్వగల మనగాళ్ళు సత్తా మీ దగ్గరే ఉందని. సేమ్ ఇప్పుడు sruthihasan అనే హీరోయిన్, ప్రభాస్ అనే హీరో ఎక్కడో మారుమూల ఉంటే అక్కడికి వచ్చి అతని ఆశ్రయం కోరుతుంది తెలియకుండానే. ఈశ్వరీరావు అంటే ఈమె మన తెలుగు ఆవిడే, వైజయంతి పేరుతో ఇంటింట దీపావళి, ఇంకా మన సారీ మన రాంబంటు సినిమా ఉంది కదా, బాబు గారు తీసింది, ఒక అటర్ ఫ్లాప్ సినిమా, రాజేంద్ర ప్రసాద్ పక్కన హీరోయిన్ ఆమె ఈశ్వరీరావు. మన కాలాలో రజనీకాంత్ గారు ఆదరించారు, కనీసం ఆయన వైఫ్గా క్యారెక్టర్ ఇచ్చారు. కానీ మన వాళ్ళు ఇప్పుడు ఆమె తల్లిని చేసి పడేశారు. ఓకే, తల్లి క్యారెక్టర్లో ఉంది ఆమె యాప్ట్. ఇప్పుడు ప్రభాస్ ముందున్న తక్షణ కర్తవ్యం ఏమిటి? పెద్ద రాడ్ వేసేసుకుని, ఎనభ రాడ్డు, మామూలు వాళ్ళు ఎవడు మొయ్యలేడు, కానీ మన హీరోలు మోయగలరు కాబట్టి అడ్డం వచ్చిన వాడిని చితక్ కొట్టేస్తాడు, ఏమైనా చేయగలరు అనమాట. అయితే ప్రశాంత్ నీల్ సినిమాలో మ్యూజిక్లు గట్రా ఉండవు. ఉండవంటే రెగ్యులర్గా మన సినిమా హీరోల్లో కనిపించే డ్యాన్సులు కానీ పాటలు కానీ అలతే అలతే పదాలతో సొలతే సొలతి సంగీతంతో ఉండే చక్కనైన సునృతమైన పాటలతో పాటు అలానే బీభత్సమైన ఎలివేషన్తో ఉండే సాంగ్స్, ఈ రెండు ఉండవు మనవాడి దాంట్లో. ఊరక బ్యాక్గ్రౌండ్ బీజిఎంలు వీటితోనే దద్దలాడిస్తారు. అలా మీకు ఎంటర్టైన్మెంటు, కామెడీలు ఇలాంటి వినోదం అయితే ఉండదు. వేరే రకమైన వినోదం, ఒకే రకమైన ఎమోషన్, అగ్రెసివ్నెస్, దాన్ని ప్రభాస్కి యాప్ట్ అయింది. ఈ హీరోయిన్ని కాపాడటానికి అయితే ఇతగాడు ఏం చేస్తాడు మన ప్రభాస్, వెంటనే ఆమె కాపాడు తీసుకుపోతున్నా కూడా చూస్తాడు. మీరు పాత సినిమాల్లో చూసే ఉంటారు ఇలాంటివి, ఏ పోనేరా అన్నట్టు చూడటం. చివరిలో మన చిరంజీవి బాలకృష్ణను సడన్గా ఇక చివరిలో భయ్యా ఆగు భయ్యా ఎందుకు తీసుకెళ్తున్నావు అంటూ చివరిలో ఫైటింగ్ దిగుతారు చూసారా. ప్రభాస్కి రాఘవేంద్ర సినిమాలో కూడా ఇలాంటి సన్నివేశాలు ఉన్నాయి. అలాంటి సన్నివేశాలతో ప్రభాస్ ఇక sruthihasan కాపాడే తక్షణ కర్తవ్యం చేపడతాడు. ఆ తర్వాత ఏమవుతుంది, ఇలా సాగుతున్న క్రమంలో అసలు ఖాన్సార్ అనే ఒక పెద్ద సామ్రాజ్యం. ఈ ఖాన్సార్లు ఎవరయ్యా అంటే అమీర్ ఖాను, షారుఖ్ ఖాను, సల్మాన్ ఖాను అనుకోకండి. వాస్తవానికి బాలీవుడ్ సామ్రాజ్యాన్ని అనుకోండి మీరు. బాలీవుడ్ సామ్రాజ్యాలను ఈ ముగ్గురు కింగ్ ఖాన్లు కానీ మన ప్రభాస్ ఒంటి చేత్తో ఎలా ఎదిరిచ్చాడు అనేది అనుకుంటే మన సెంటిమెంటు మన వాళ్ళందరూ కూడా అబ్బా మనోడు వచ్చాడ్రా కొట్టాడ్రా అనుకున్నట్టేది దాసరి ఈ రాఘవేంద్ర సినిమా, రాఘవేంద్రను ఈశ్వరు హండ్రెడ్ డేస్ ఫంక్షన్లో చెప్పాడు ప్రభాస్ గురించి. అట్లా ప్రభాస్ని చూడగానే వచ్చాడ్రా అనుకుంటారండి, నాకు ఎప్పటికీ గుర్తు. అలా ప్రభాస్ తన ఏడు లేదంటే ఆరున్నర అడుగుల పర్సనాలిటీ తగ్గట్టు ఎలివేషన్ సీన్స్ ఉంటాయి. ఫ్యాన్స్ మాత్రం పిచ్చ పిచ్చగా ఎంజాయ్ చేస్తారు. అయితే ఇంత భారీ సౌండ్స్తో మనము ప్రేక్షకులు జనరల్గా ఇప్పుడిప్పుడే అన్ని రకాల సినిమాలకు అలవాటు పడుతున్న ప్రేక్షకులు ఇలాంటి సేమ్ టైప్ స్టీరియో టైప్ క్యారెక్టర్ని అంటే ఈ వస్తున్న రస్టిక్ డ్రామాల్లో ఎంత మేరకు ఆదరించగలరు అనేది ఒక సందేహం. అయితే ఇప్పటికే నాకు తెలిసి ఒక యాభై కోట్లు బరాబర్ కలెక్ట్ చేసేసి ఉంటుంది ఇప్పటికే ఇప్పటికే అంటే డిసెంబర్ ఇరవై రెండో తారీఖుకే రిలీజ్ అయ్యి అవగానే. ఇక రన్నింగ్స్ గురించి ఎవరు మాట్లాడుకోకర్లా. సంక్రాంతికి కొత్త సినిమాలు వస్తాయి, అప్పటికల్లా ఈ థియేటర్లో ఉండనే ఉండదు. ఉండాలి అంటే ఈ సినిమా అయితే ఇలా ఉండకూడదు, ఇంకా వేరే కొత్తదనం కొత్తదనం కావాలన్నమాట. ఇప్పుడు ఆల్రెడీ ఇప్పుడు మీరు కేజిఎఫ్ చూసి ఉంటారు, అందులో మనవాడు బాగా గడ్డం పెంచేసుకుని violence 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 I don't like violence అన్నట్టు, వైలెన్స్ వాడిని లైక్ చేస్తుంది అన్నట్టు ప్రశాంత్ నీల్ సినిమాల్లో ఉండేదే అది. దాన్ని పదే పదే చూడాలంటే ఎలివేటెడ్ సీన్స్ కోసం చూసేవాళ్ళు చూస్తారు. ఈలోపు అంటే ఈ సినిమా ఎందుకు రన్నింగ్ గురించి చెప్తున్నాం అంటే ఈలోపు కొత్త సినిమాలు వస్తాయి. మన హనుమాన్ కానీ, గుంటూరు కారం కానీ, రవితేజ సినిమా కానీ ఇవన్నీ వస్తున్నప్పుడు ఏంటంటే చాయిస్ తగ్గిపోతుంది. సో ఇది ఈ కథలో ఇక చివరికి ఈ సీజ్ ఫైర్ ఎందుకు సీజ్ ఫైర్ చేశారు, అసలు ఆ విలన్ ఎవరు, ఆ విలన్ మన prudhviraj sukumarn విలనా హీరోనా? అతను ఇతను ఫ్రెండ్స్ అయితే ఫ్రెండ్ కోసం ఇప్పుడు ఈ మొదటి పార్ట్లో ప్రభాస్ ఏం చేస్తాడు, ఎందుకు అసలు దూరంగా ఉంటున్నాడు, అంత గొప్ప స్టామినా ఉన్నాడు అనేది సెకండ్ పార్ట్లో చూడబోతుంటారు. అంటే ఏంటంటే ఒక రకమైన కంటిన్యూషన్. ఇప్పుడు ఈ ఈ సినిమా బడ్జెట్టే రెండు వందల కోట్లు అంటున్నారు. అంటే మాకు మామూలు కథను చెప్పడానికి ఇంకా భారీ రేంజ్లో ఖర్చు పెడుతున్నారంటే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలంటే ఈ సినిమా బ్లాక్ బస్టర్ అవ్వాలి. థౌజండ్ క్రోర్స్ మినిమం కలెక్ట్ చేస్తే కానీ నెక్స్ట్ లెవెల్కి వెళ్ళలేరు. ఆల్రెడీ ఆ పనులు జరుగుతున్నాయని టాక్ అన్నమాట. ఇందులో ఇషాన్ గౌరీ, ఇంకా మన jagapathibabu వీళ్ళందరూ ఏంటంటే ఉన్నారు, కానీ ఆ డైరెక్టర్ తాలూకు గొప్పతనమే కనిపిస్తుంటుంది కానీ అందులో చెప్పుకోదగ్గ క్యారెక్టర్లు అనటానికి మాత్రం లేదు. వాళ్ళ వాళ్ళ పరిధిలో వాళ్ళు చక్కగా చేశారు. ఇది ప్రస్తుతానికి ఈ సినిమా మీద రివ్యూ. సీన్ టు సీన్ అంటే సినిమా చూసి చూడగానే రివ్యూ పెడితే మనకి వెంటనే తట్టదు. కానీ ఒక మూడు రోజులు సింహావలోకనం చేసుకున్న తర్వాత మనకి మనం ఏమేమి సీన్లు ఉన్నాయి అనుకున్నప్పుడు అసలు ఆ సినిమాలో గొప్పతనం మళ్ళీ ఇంకోసారి మనం వివరించ ప్రయత్నం కాదు, వివరిస్తా. బాయ్.